Hi friends, welcome to Cars Adda Karimnagar YouTube channel. ఈరోజు అయితే ఆగస్టు 21వ తారీఖు. నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈరోజు అయితే గురువారం. ఈరోజు వచ్చి రాగానే మీ ముందుకు మరొక వెల్ మెయింటైన్డ్ వెహికల్ అమ్మకానికి అయితే తీసుకొని రావడం జరిగింది. అది చూసుకున్నట్టయితే Ford EcoSport 2016 model Trend Plus, 2016 Trend Plus. మనకైతే ఎయిర్ బ్యాగ్స్ అవైలబుల్లో ఉంటాయి. కేవలం 62,000 కిలోమీటర్లు తిరిగిందండి వెహికల్ అయితే. బ్రహ్మాండంగా ఉంది. లేడీ ఎంప్లాయ్ మేడం గారు వచ్చేసి డాక్టరు. ఆ మేడం గారు డ్రైవ్ చేసిన వెహికల్ అండి. వెహికల్ అయితే మీకు ఎన్ఓసి అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కేవలం ఈ వెహికల్ కూడా టోకెన్ అమౌంట్పై మీకైతే వెహికల్ అనేది డెలివరీ ఇవ్వడం జరుగుతుందండి. నేను చెప్పిన విధంగా ఉంటేనే వెహికల్ లైవ్లో మీరు వచ్చిన తర్వాత చెక్ చేయండి. నేను చెప్పినట్టు ఉంటేనే మీరు వెహికల్ తీసుకోండి. ఈ వెహికల్ చూసుకున్నట్టయితే మనకి ఓవరాల్గా ఒక రెండు పార్ట్లు మాత్రమే రీపెయింట్ జరిగింది. వెహికల్కి అయితే కంప్లీట్గా ఒరిజినల్ ఉంది. మిగతా పార్ట్లు అన్నీ కూడా ఒక రెండు మూడు చోట్ల చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి అంతే. ఇక వెహికల్ కిలోమీటర్లు చూసుకున్నట్టయితే 62,000 కిలోమీటర్లు తిరిగిందండి కేవలం. కంప్లీట్గా ఒరిజినల్ రీడింగ్. మీకైతే వెహికల్ టైర్లు కూడా చూసుకున్నట్టయితే షోరూమ్తో నచ్చిన టైర్సే ఉన్నాయి. అన్నీ కూడా ఎంఆర్ఎఫ్ టైర్సే, షోరూమ్తో నచ్చిన టైర్సే ఉన్నాయండి వెహికల్కి అయితే. ఇంకా మనకు చూసుకున్నట్టయితే left side view, left side ఫెండర్లు కానివ్వండి, క్వార్టర్ ప్యానల్ కానివ్వండి, మనకు సారీ డోర్స్ కానివ్వండి, పిల్లర్ కానివ్వండి, ఫుట్ స్టెప్పులు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి చూసుకోవచ్చు, ఎక్సలెంట్ కండిషన్లు. ఇంకా మనకు వెనకాల టైల్ ల్యాంప్స్ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి, రిఫ్లెక్టర్లు పర్ఫెక్ట్గా ఉన్నాయి. మనకు డిక్కీ వ్యూ కూడా పర్ఫెక్ట్గా ఉంది చూసుకోవచ్చు. డిక్కీ డోర్ కూడా బ్రహ్మాండంగా ఉంది. స్టెప్నీ కవర్కి కూడా, స్టెప్నీకి కూడా మనకైతే ఎక్స్ట్రా ఫోర్డుకు సంబంధించిన వీల్ క్యాప్లు అయితే చూసుకోవచ్చు. షోరూమ్తో నచ్చిన వీల్ క్యాప్స్లే 5 టైర్లకైతే అవైలబుల్లో ఉన్నాయి చూసుకోవచ్చు అండి. దీనికి రియర్ వైపర్ ఉంటుంది, దీనికి డిఫాగర్ ఉంటుంది. మనం చూసుకున్నట్టయితే ఎక్స్ట్రా మంచి అసెసరీస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి వెహికల్కి అయితే. మనం ఎక్కువ ఎలాంటి ఎక్స్ట్రా వెహికల్కి అయితే మనం అయితే అమౌంట్ పెట్టాల్సిన అవసరం లేదండి. ఇది right side view, right side fender, doors, quarter panel, running board, pillars అన్నీ కూడా చూసుకోవచ్చు, పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇది వెహికల్ స్టోరీ. మీకు ఈ వెహికల్ అయితే కేవలం టోకెన్ అమౌంట్ అండి. టోకెన్ అమౌంట్ మీద మన కరీంనగర్కి వస్తుంది, అది కూడా ట్రాన్స్పోర్ట్ అమౌంటే. నేను చెప్పిన విధంగా లేకుంటే మీకు అక్కడ ఇమ్మీడియట్లీ మనం అయితే రిఫండ్ చేయడం జరుగుతుంది. వెహికల్ కూడా అదే విధంగా క్వాలిటీగా ఉంది చూసుకోవచ్చు. క్వాలిటీ వెహికల్ అయితేనే మనం ఇంత దూరం నుంచి మీ ముందుకే తీసుకొని వస్తుంటాం. ఇది పదే పదే మనం చెప్పడం జరుగుతుంది. కీస్ కూడా రెండు కీస్ అవైలబుల్లో ఉన్నాయి వెహికల్కి అయితే. మనకి ఇంటీరియర్ వ్యూ చూడొచ్చండి. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సైడ్ మిర్రర్ అనేది అడ్జస్టబుల్ వర్కింగ్లో ఉంది. మనకు సీట్ కవర్లు కూడా షోరూమ్తో నచ్చిన సీట్ కవర్సే ఉన్నాయండి. ఎక్స్ట్రా అయితే ఓనర్ వాళ్ళు సీట్ కవర్లు అయితే వేయించుకోలేదు, చూడొచ్చు. ఇవి కూడా చాలా నీట్గా ఉన్నాయి. మనకు గేరు లివర్ ఫంక్షన్ కూడా బ్రహ్మాండంగా ఉంది. స్టీరింగ్ కంట్రోలర్స్ అయితే వాల్యూమ్ కంట్రోలర్స్, మనకైతే మ్యూజిక్ సంబంధించిన కంట్రోలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. Head lights same head lights. మనకు డాష్ బోర్డ్ మీద రెండు ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చు. సారీ, డాష్ బోర్డ్ మీద ప్యాసింజర్ సైడ్ ఒక ఎయిర్ బ్యాగు, మనకైతే స్టీరింగ్ మీద ఒక ఎయిర్ బ్యాగ్ అయితే అవైలబుల్ ఉంది. ఇంకా రూఫ్ లైనింగ్, ఇంటీరియర్ చూసుకున్నట్టయితే ఇన్నర్ది చాలా నీట్గా బ్రహ్మాండంగా ఉందండి. ఎక్కడ కూడా ఎలాంటి స్క్రాచెస్ లేవు, ఎలాంటి పొగబట్టిన దాఖలాలు లేవు. ఇది వెహికల్ స్టోరీ. మీరు అద్దన్నా బై రోడ్ వస్తుంది వెహికల్. మనం చూసుకున్నట్టయితే ఇది back side seating, back side seat కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. మీరు వెహికల్ అయితే బై రోడ్కి మనం అయితే ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుందండి. కంటైనర్లో వచ్చిన వెహికల్స్ అయితే, చిన్న వెహికల్ పెట్రోల్ వెహికల్ అయితే కంటైనర్లో పంపించడం జరుగుతుంది. ఈ వెహికల్ సంబంధించిన ఎక్స్ట్రా మ్యూజిక్ ప్లేయర్ కూడా మనకి ఇక్కడ అవైలబుల్లో ఉంది, చూడొచ్చు. ఇది బూట్ ప్లేస్ అండి. బూట్ ప్లేస్ అయితే బ్రహ్మాండంగా ఉంటుంది, సరిపోతుంది. డిక్కీ షాకర్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. మనకైతే ఎక్కడ కూడా ఎలాంటి సౌండ్ లేదు, వర్కింగ్లో ఉంది. ఇది వెహికల్ స్టోరీ. ఓకే ఫ్రెండ్స్, మరొకసారి చెప్తున్నానండి, 2016 model Ford EcoSport Trend Plus రెండు తెలుగు రాష్ట్రాలకు వర్తిస్తుంది. ఢిల్లీ ప్రైస్ విషయానికి వస్తే ఢిల్లీలో 3,30,000 రూపాయలకైతే అవైలబుల్లో ఉందండి. కేవలం అంటే కేవలం 62,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. వెహికల్ అయితే బ్రహ్మాండంగా ఉంది. మరొకసారి చెప్తున్నానండి, బై రోడ్ వస్తుంది వెహికల్. వెహికల్ సామర్థ్యం చూసిన తర్వాతనే మీరు వెహికల్ తీసుకోండి. 1600-1700 కిలోమీటర్లు నాన్ స్టాప్. మీకు మా మిత్రుని డ్రైవర్ నెంబర్ కూడా షేర్ చేయడం జరుగుతుంది. వెహికల్ లొకేషన్ కూడా మీకు పంపించడం జరుగుతుంది. మధ్య మధ్యలో వెహికల్ వీడియోలు కావాలనుకుంటే ఆ వీడియోలు కూడా షేర్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇక 1600-1700 కిలోమీటర్లు మీ దాకా వచ్చింది అంటే ఇక వెహికల్ గురించి మీరు మైనస్ పర్సెంట్ కూడా ఆలోచించాల్సిన అవసరం లేదండి. ఓకే ఫ్రెండ్స్, ప్రైస్ 3,30,000 ఢిల్లీ ప్రైస్. ఇంకా మిగతా వివరాల కోసం డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. Thank you. Please subscribe Cars Adda Karimnagar YouTube channel. నమస్తే, జై హింద్, సదా మీ సేవలో.